జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 5 విభాగము 226. అరణ్యాలలో వానప్రస్థంలో ఉన్నటువంటి ధృతరాష్ట్ర, గాంధారి, కుంతి, సంజయ విదురు వీరందరినీ చూడడానికని పాండవులు అనుకున్నారు. ధర్మరాజు అయితే ఒక్కసారైనా సరే నా తల్లి కుంతీదేవి జీవించి ఉండగా వెళ్ళి చూడాలని కోరిక ఉన్నది అని అన్నాడు. అలా అనగానే పాండవులు, ఆ పాండవుల భార్యలు అందరూ కూడా మేము కూడా అరణ్యాలకు వస్తాం, అత్తమామలు చూస్తాం అని అన్నారు. అలా అనుకొని అందరూ బయలుదేరారు. అరణ్యాలకు బయలుదేరే ముందు మరి దేశం గురించి చూసుకోవాలి కదా. ఆ దేశ పరిపాలనను సోదరుడైనటువంటి యుయుత్సునికి, దౌమ్యునికి అప్పగించారు. వారికి తోడు కృపాచార్యుడు అనే మహావీరుడు కూడా వారికి తోడుగా ఉండమని చెప్పారు. ఆ ముగ్గురు దేశాన్ని చూసుకుంటారు, ఈలోగా మేము వచ్చేస్తాం అని వీళ్ళంతా బయలుదేరారు అరణ్యాలకు. ఇలా పాండవులు, పాండవ పత్నులు, ఇతర సైన్యాధికారులు అందరూ రక్షణతోనే వెళ్ళారు పాండవులు అరణ్యాలకు. గంగానదిని దాటి వీరంతా శతయూపుడు ఆశ్రమంలో ఉన్నటువంటి తన తల్లి కుంతీదేవిని, పెదనాన్న పెద్దమ్మలను, అలాగే చిన్న అన్న విదురుడు, సంజయుడిని కూడా చూశారు. కుంతీదేవి అలా కుమారులంతా రాగానే ఒక్కొక్క కుమారుడిని పట్టుకొని బోరుని ఏడుస్తూ ముద్దాడింది. చిన్న కొడుకు సహదేవుడినైతే పట్టుకొని ఏడ్చింది బోరుమని, కుమారా కుమారా అని. ఆ కుంతీమాత ద్రౌపదిని చూసి కౌగిలించుకొని కన్నీటి పర్యంతమై ముఖము నుంచి ఖాళీ లేకుండా ముద్దులు వర్షం కురిపించింది ఆ ముద్దుల కోడలపైన ఆ కుంతీమాత. కుంతీమాతకు ద్రౌపది పైన ఉన్నటువంటి ఆ వాత్సల్యము, ప్రేమ చూసి అందరూ విస్తుపోయారు. ఇంతటి గొప్ప మాత, ఇంతటి గొప్ప మాత ద్రౌపదిని అంత బాగా వాత్సల్యంగా చూస్తుంది, అది ధర్మమే, అందుకు ఆమె అర్హురాలే అంతా అని అనుకున్నారు. తదుపరి ధర్మరాజు, ఇతర పాండవులు, పాండవ పత్నులు అందరూ కూడా కుంతీదేవి తరువాత పెదనాన్న ధృతరాష్ట్రుని, గాంధారీదేవిని చూసి వారి పాదాలకు నమస్కరించి గౌరవ మర్యాదలు వారికి చెల్లించారు. ఎంతో కృతజ్ఞత భావంతో వారితో మాట్లాడారు, ప్రేమతో పులకరించారు. ఈ సమయంలో అక్కడకు చాలామంది ఋషులు, మునీశ్వరులు వచ్చారు. వారందరికీ కలయి చూసి కుంతీమాత తనకున్న పరిచయంతో అందరికీ నమస్కరించి ఆసనాలపై కూర్చోబెట్టి తన కుమారులను, కోడళ్లను వారందరికీ పరిచయం చేసింది కుంతీమాత. మహాత్ములారా, మునీశ్వర ఋషీశ్వరులారా, వీరు నా కుమారులు, నా కోడళ్ళు. ఈతడు నా పెద్ద కుమారుడు ధర్మరాజు. మేలిమ బంగారు వన్నె గలవాడు నా జ్యేష్ఠ కుమారుడు. సన్నని శరీరము, పొడవైన శరీరము, సన్నని ముక్కు, పెన్న కన్నులు, సింహము వంటి సన్నని నడుము, ఎగుభుజములు పొట్టలోపుకి లాగబడి గుండె పైకకు ఉబికిన కండలతో ఉన్నటువంటి ఈ నా కుమారుడు జ్యేష్ఠ కుమారుడు ధర్మరాజు చక్రవర్తి. ఈ రెండవ వాడు భీమసేనుడు. ఈతడు ఎర్రని వర్చస్సుతో, గట్టి కండలు తిరిగిన శరీర సౌష్ఠవంతో, ఎత్తైన భుజములు, విశాల వక్షస్థలము, ఎత్తైన వాడు, సన్నని నడుము, పొట్టలోనికి లాగబడి గుండె పైకి ఉబకి ఉన్న ఈ వీరుడు నా రెండవ కొడుకు భీమసేనుడు. ఈతడు నా మూడవ కొడుకు. మెరుపు వలె మెరుస్తూ సన్నని శరీరము, సింహపు నడుము, నల్లని నీలిరంగు శరీరంతో మెరుస్తూ ఉండే ఛాయ, పెద్ద కన్నులు, తామరరేకులు వంటి కన్నులు, గజరాజు వలె ధీరత్వంగా ఉండేవాడు, విశాల వక్షస్థలము, సన్నని నడుము, ఉబికి పైకి ఉన్నటువంటి గుండె, లోనికి లాగబడి ఉన్న పొట్ట, చూడగానే మరలా మరలా చూడాలి అనిపించే ఈ నా కుమారుడు మూడవ వాడు అర్జునుడు. ఇదిగో ఇక్కడ నా ఒడిలో తలపెట్టి ఉన్నవారు నా ఇరువురు కొడుకులు కవలలు, నకుల సహదేవులు. ఈ నాలుగవ కుమారుడు నకులుడు విష్ణుమూర్తి అంతటి అందగాడు. మంచి ఎత్తు, మంచి శరీర సౌష్ఠవము, మంచి ఆరోగ్యము, తన అన్న అర్జునుడితో సమానంగా ఉండే శరీరంతో ఉన్నవాడు ఈయన నాలుగవ కొడుకు నకులుడు. ఈ ఐదవ వాడు నా చిన్న కుమారుడు సహదేవుడు. ఇంద్రుని అంతటి అందగాడు. శరీర సౌష్ఠవంలో తన అన్నలు నలుగురికి సమానంగా సర్వసాధారణంగా సమానంగా ఉన్నటువంటి శరీర సౌష్ఠవం కలవాడు. ఈతడు సహదేవుడు నా చిన్న కుమారుడు అని తన కుమారుల యొక్క శరీర లక్షణాలను ఉటంకిస్తూ ఐదుగురు కొడుకులను ఆ ఋషులకు, ఋషి మునీశ్వరులకు పరిచయం చేసింది. తదుపరి అక్కడ ఉన్నటువంటి స్త్రీమూర్తిని పరిచయం చేస్తుంది. మహాత్ములారా, ఈమె నా కోడలు. చూడండి, నల్ల కలువు వంటి మెరిసే శరీర రంగుతో ఒక్కసారి ముఖాన్ని చూస్తే మరలా మరలా భక్తిభావంతో చూడాలి అనిపించే ముఖ వర్చస్సు. ఈమెను ఒకసారి చూస్తే ఆరాధ్య భావం కలుగుతుంది. ఈమె ముక్కు, కళ్ళు, నుదురు, పలువరుస పెదవులు అన్నీ ఉత్తమ అప్సర స్త్రీకి ఉండవలసిన లక్షణాలతో ఉన్నది. ఈ మధ్య వయస్కురాలు ముఖములో లక్ష్మీకళ తాండవిస్తుంది. చూడండి, మన్నన అనుకువ మహారాణి లక్షణాలతో ఉన్నటువంటి ఈ స్త్రీమూర్తియే మహారాణి ద్రౌపది. ఈమె నా పెద్ద కోడలు. ఈమె కూడా నా కోడలే. ఎర్రని శరీర ఛాయ, అందమైన ముఖము, పద్మరేఖలు వంటి కనులు, సూర్యకాంతితో మెరిసిపోతున్న ఉత్తమ స్త్రీజాతి లక్షణాలు కలిగి ఉన్నటువంటి ఈ స్త్రీమూర్తి ఒక ఆదర్శమూర్తి. ఈమె నా మూడవ కుమారుడు అర్జునుని భార్య సుభద్రాదేవి. ఈమె మహాదేవుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్ముని సోదరి, నాకు మేనకోడలు. ఈ ఇద్దరు ఎరుపు పసుపు రంగుల మిళితంతో అప్సరసల వలె ఉన్న ఈ స్త్రీమూర్తులు ఒకరు నాగరాజుపుత్రి ఉలూపి, రెండవ వారు పాండ్యరాజు పుత్రి చిత్రాంగద. ఈ ఇరువురు కూడా నా మూడవ కుమారుడు అర్జునుని సహధర్మచారుణులు. మహానుభావులారా, ఈ స్త్రీమూర్తి నల్ల కలువ రేకుల వంటి మెరిసే శరీరఛాయ కలిగి అప్సరస్ వంటి అందగత్తె, శ్రీకృష్ణ విరోధి రాజు సమూపతి సోదరి. ఈ స్త్రీమూర్తి నా రెండవ కుమారుడు భీముని భార్య. ఈ స్త్రీమూర్తి నూతన సంపంగి రంగుతో సువాసన వదలుతూ అందాల రమణి. ఈ స్త్రీమూర్తి జరాసంధుని పుత్రిక. ఈమె సహదేవుని పత్ని. నూతన నల్ల కలువ ఛాయతో మెరిసిపోతూ ఉన్న శరీరంతో అందమైన పద్మదళ నేత్రి, సొగసుగత్తె, శీలవతి ఉత్తమురాలు అయిన ఈ మధ్య వయస్కురాలు నా సహదేవుని పత్ని. ప్రక్కన నుంచుని ఉన్నారు ఈమె. ఈమె నకులుని భార్య. అలా జరాసంధుని పుత్రిక సహదేవుని భార్యను, ఆ ప్రక్కనే నుంచుని ఉన్న అందాల రాశి నకులుని భార్యను ఆ ఋషులకు పరిచయం చేసింది కుంతీమాత. ఇదిగోండి, ఈ ప్రక్కన వరుసగా తెల్ల చీరలలో ఉన్న వీరంతా అందాల రాసులు, తల దువ్వుకోకుండా మేలి ముసుగులో ఉన్న వీళ్ళందరూ కూడా మా అక్క గాంధారీదేవి కోడళ్ళు. ఏడుస్తూ ముఖము తుడుచుకుంటూ కుంతీమాత ఒక స్త్రీమూర్తిని పరిచయం చేస్తుంది. ఇదిగోండి, ఈ నవ యవ్వన చిన్నారి అందాల స్త్రీమూర్తి తన ముఖమును పూర్తిగా బయటకు చూపక, తల దువ్వక, తెల్లని చీరలో తన అత్త సుభద్రాదేవి ప్రక్కన చాటుగా ఉన్న ఆ స్త్రీమూర్తి కురుక్షేత్ర యుద్ధములో కర్ణ, ద్రోణ, అశ్వత్థామ లాంటి మహావీరులను గడగడలాడించి ఎంతో మంది వీరులను సంహరించి వీరస్వర్గం పొందిన వీరకిషోరము నా మనుమడు అభిమన్యుడు. అతని సహధర్మచారిణి ఈమె. ఈమెయే ఉత్తరాదేవి, భవిష్యత్తులో హస్తిన రాజమాత అని తన వారిని అందరినీ పేరు పేరున ఋషులకు మునీశ్వరులకు ఉన్న ఉత్తములందరికీ కూడా వీరిని పరిచయం చేసింది కుంతీమాత. జై శ్రీమన్నారాయణ.